నైట్ పన్నెండు అయింది, ఇంకా ఎద్దులైతే రాలేదు. చూస్తున్నాం ఎద్దుల కోసం. మిరప తోట అదిగోండి. పన్నెండు అయింది, ఎన్నింటికి వస్తాయో తెలియదు, కానీ వాటి కోసం వెయిటింగ్ చేస్తున్నా. మొత్తానికి ఈరోజు వీడియో తీయాలని ఫిక్స్ అయిపోయా. చూద్దాం ఎంతవరకు వస్తుందో. చూస్తూనే ఉండండి, వీడియో మాత్రం మిస్ అవ్వద్దు. Okay friends.
ఎంతైంది? పదకొండు అయిందా?
నర
పదకొండున్నర అయిందా? ఒకసారి పన్నెండు ఐదు అయింది, పన్నెండు అయింది, ఒంటి గంట అయింది, రెండు అయింది.
ఇదంతా జామాయిలు వీడియో ఏటొడ్డు అనమాట. ఈ నా చేతికెళ్ళి లంక ఉందన్నమాట. ఆ లంకలో ఉంటాయి ఎద్దులన్నీ కూడా. ఎద్దులు ఆవులు ఒక మంద ఉంటుంది. ఇటు వచ్చేసి కనిపించి ఇది జామాయిలు అనమాట. ఇటే బాబా బ్యాటరీ.
దానికెళ్ళా
ఈ జామాయిలు వీళ్ళ నుంచి మిరపతోట ఉందన్నమాట. ఇక పైన ఆ మిరపతోటలోకి వస్తాయి. రోజు నిద్ర లేకుండా కావిలు కాసి అలసిపోయి పడుకునేటప్పటికి ఇవి వచ్చి మళ్ళీ మిరపతోట దొక్కటం, వీళ్ళు మెలకు వచ్చినప్పుడు లేస్తే మళ్ళీ చేలోనే ఉంటున్నాయి అన్నమాట.
అది
ఈ కనీసం కంటార నిద్రపోవటానికి కూడా లేని పరిస్థితి రైతుకి. మిరపకాయలు చూడబోతేనే తొమ్మిది వేలు, పదివేలు, ఎనిమిది వేలు రేట్లు నడుస్తున్నాయి.
ఎనిమిది వేలు, పది అనకూడదు, పది అనకూడదు, ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు దాకా పోతున్నాయి.
అట్లా నడుస్తుందంట. పూర్తిగా రేట్లు అయితే నాకు తెలియదుగా. అది పరిస్థితి. అట్లా లంకకెళ్ళి ఆ బ్యాటరీ వేసేకెళ్ళి ఆ ఫోకస్కి వెళ్ళి ఉందన్నమాట లంక. ఏ ఏట్లో నుంచి ఇదంతా కృష్ణానది.
ఏట్లో నుంచి
ఇప్పుడు కనిపించే ఆ లైట్లు ఇవన్నీ కూడా కృష్ణానది అనమాట.
అది
ఇదంతా ఏ ఏరు అనమాట. ఇదేమో ఏటి ఒడ్డు కింద ఉన్నాం మేము. ఈ ఎద్దులు ఈ ఆ లంకలో ఉంటాం, నీళ్లు దాక్కుంటా ఏట్లో. సాయంత్రం అయ్యేసరికి ఇక చేలల్లోకి వచ్చి మేసి పత్తి ఉంటే పత్తికాయలు, మిరప అయితే మిరప, వరి ఉంటేనేమో వరి కంకులు.
వరి అంటే వరి.
వాటి ఇష్టం వాటికి, ఎందుకంటే వాటికి వాటి ఆకలి అయ్యి. రైతులను మాత్రం బాగా ఇబ్బంది పెడుతున్నాయి. నిరుడు ఈ సంవత్సరం బాగా ఇబ్బంది అవుతుంది. ఓకే ఫ్రెండ్స్,
వాటి గురించి రైతు ఆగమయ్యేటట్టుగా ఉండవు.
అదే
ఆగమయ్యి దాని పరిస్థితి బాగోలేక మందు తాగేంత పరిస్థితి వచ్చింది.
అదే.
ఓకే ఫ్రెండ్స్, చూస్తా ఈరోజు. ఇప్పుడు టైం పదకొండున్నర అయింది. ఏ టైంలో వచ్చినా వాటిని వీడియో తీయటం కోసం నేను ఇలా నిద్ర మానుకొని మరీ వచ్చానమాట ఏటోటి కిందకి, మిరప తోటల్లోకి. చూడండి ఈరోజు ఎద్దులు కనపడాలని నాకు. Bye friends.
ఎన్ని వెళ్తురు వస్తున్నాను గబుక్కలు చూస్తాయి బ్యాటరీకి వెళ్ళి. ఏమో చూస్తాయి తల్లిదంగా వాటికి గిరక్కన చూడటమే. మేసేయాలి కూడా దానికి ఎలా దారి తప్పిస్తే అయింది. తప్పితే తప్పించచ్చు, రేపు మట్టి కంపల్సరీగా వస్తాయి. ఇవాళ తప్పించినా రేపు మట్టి కంపల్సరీగా వస్తాయి.
టైం ఐదు అయింది. ఇలా అయితే ఎద్దులు రాలేదు. చూసి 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 చిన్నగా ఇంటికైతే వెళ్తున్నా. ఏం చేస్తాం, వీడియో ఫుల్ వీడియో పెట్టాలి, ఎద్దులు చూపించాలి, కొత్తగా కంటెంట్ ఉండాలి అన్నట్టు చూస్తున్నా. నా కష్టం, నా నిద్ర కూడా వేస్ట్ అయిపోయింది ఈరోజు. టైం ఐదు అవుతుంది, చిన్నగా ఇంటికి వెళ్తున్నాను అనమాట. ఇక వెళ్తా వెళ్తా కోడి పిల్లలు చూసి ఇంకా అక్కడి నుంచి అటు ఇంటికి వెళ్ళిపోతా. మళ్ళీ రేపు ట్రై చేస్తా. పొలాల్లో పాపం నా కోసం ఈడు కూడా వచ్చాడు ఇవాళ. చలికి కాసేపు చలిగా ఆగి ఇంక వెళ్ళిపోవడమే.